మామిడికాయ సీజన్లో మామిడికాయ కర్రీ తినకుండా ఉండగలమా? ఏం లేదండి. దానికోసం నేనైతే బంగినపల్లి మామిడికాయలు తీసుకొని చక్కగా గీసుకొని దాన్ని ముక్క ముక్కలుగా కట్ చేసుకుని ఉడకపెట్టుకున్నానండి. లోపల టెంకు కూడా ఉంచుకున్నాను. ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు అయితే ఉల్లిగడ్డ, వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ వేసి పోపు అయితే వేపుకోవాలి. వేపిన తర్వాత అందులో అయితే ఉడకపెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకొని చక్కగా వేపుకోవాలి. అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని చక్కగా వేపుకోవాలి. వేపిన తర్వాత అందులో మనకి సరిపోయేంత వాటర్ అయితే వేసుకొని ఉడకనివ్వాలి. కాస్త ఉడికిన తర్వాత అందులో మళ్ళీ బెల్లం వేసిన తర్వాత బెల్లం కూడా వేసి ఉడకనివ్వాలి. చక్కగా బెల్లం అంతా ముక్కలకి జ్యూస్కి పట్టుకొని చక్కగా దగ్గరికి అయ్యేంత వరకు చూసుకోవాలి. ఆ తర్వాత తేనెలాగా బాగా కనిపిస్తుంది జ్యూసీ జ్యూసీగా. అప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది ఇప్పుడైతే మామిడికాయ కూర టేస్ట్ ఉంటుందండి. పుల్ల పుల్లగా, తీతీగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. మామిడికాయ లవర్స్కి తెలుసు మామిడికాయ కర్రీ ఎలా ఉంటుంది అనేది. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేయలేదు, ఇంతవరకు టేస్ట్ చేయకపోతే మాత్రం మామిడికాయ కర్రీ వండుకొని మాత్రం టేస్ట్ చేసి సూపర్గా ఉంటుంది. మామిడికాయ కర్రీ సూపరు సూపర్ అంటారు మీరు కూడా.